Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్పు, ప్లాస్టిక్ కవర్ అయితే ఒకటి తీసుకోవాలండి. మన ఇళ్ళల్లో ఇలాంటి కవర్లు ఉండనే ఉంటాయి. ఆ కవర్ని ఇలా ఒక లేయర్ లాగా అయితే కట్ చేసుకోవాలండి. మనము బాత్రూంలోకి వెళ్ళి వచ్చిన తర్వాత స్విచ్ని అయితే నొక్కుతూ ఉంటాము. ఒక్కొక్కసారి బాత్రూంలో కూడా మనకి స్విచ్లు అనేటివి ఉంటాయండి. చెయ్యి వచ్చేసి తేమగా ఉంటుంది. అలాగే స్విచ్ వేసినప్పుడు మనకి చెయ్యి అనేది షాక్ వస్తుందన్నమాట. అలాంటప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ కవర్ని అటు ఇటు డబుల్ టేప్ గమ్ము కానీ టేప్ కానీ ఏదైనా వేసేసుకొని మనము ఇట్లా కవర్ పైన స్విచ్ ఆన్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, కరెంట్ షాక్ కొట్టదు. అలాగే స్విచ్లు కూడా మనకి క్లీన్గా ఉంటాయి. మరొక టిప్ వచ్చేసండి, ఇలాంటి కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఈ పీచులో ఉండే సన్న సన్న పొట్టంతా పోయేలా అంతవరకు మనము ఇదిలి చేసుకోవాలండి. ఇదిలిచుకున్న తర్వాత ఈ పీచుని కాసేపు నీళ్ళల్లో పెట్టుకోవాలండి. 10 నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. 10 నిమిషాల తర్వాత నీళ్ళల్లో నుంచి ఈ పీచుని తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలాగ సన్నగా పేడులాగా అయితే మనము చేతితో పేడుకోవాలండి. కొంతమంది కాలు పైన వేసి రుద్దుతారు, అప్పుడు బాగా సన్నగా వచ్చేస్తుంది అనమాట. ఒక పెద్ద కొబ్బరి పీచు తాడులాగా అయితే మనము ఇట్లా చేతితోనే తిప్పేసుకోవాలండి. ఈ విధంగా తిప్పేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా మనం తెమ్మ చేసాం కాబట్టి ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. దాన్ని ఈ విధంగా రౌండ్ షేప్లో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా చుట్టేసుకోవాలండి. చుట్టుకున్న తర్వాత ఒక సూది దారం తీసుకొని దీన్ని అయితే కుట్టుకోవాలండి. బ్యాక్ సైడ్ అంటే మధ్యలో కాకుండా చివర భాగాన ఈ విధంగా అయితే అండి, చూస్తున్నారు కదా, ఇలాగైతే కుట్టేసుకోవాలండి. ఈ విధంగా కుట్టేసుకొని మనము దీనిని పాత్రలు కడిగే పీచులాగైతే రెడీ చేసుకోవచ్చు అనమాట. మనకి బయట మార్కెట్లో దొరికే పీచులండి, వాడే విధానంగా వాడకపోతే అవి మనకి ఎంతో హాని అనమాట. ఇంకా ఇలాంటి టెంకాయ పీచు మనము పనికిరాదు అని చెప్పి పడేస్తూ ఉంటామండి. అలా పడేయకుండా ఈ విధంగా మనము పీచు ఇంట్లోనే చేసుకోవచ్చు, హైజీనిక్గా ఉంటుంది. ఇంకా మనము బయట కొనాల్సిన అవసరం కూడా లేదు, మనీ కూడా సేవ్ చేయొచ్చు. పాత్రలన్నీ కడిగేసిన తర్వాత ఒకసారి నీళ్ళల్లో కడిగేసుకోవాలండి. కడిగేసుకొని మనము ఎండకు పెట్టేసుకున్నామంటే ఎండిపోతుంది అనమాట. ఇంకా దీంట్లో బ్యాక్టీరియా అనేది కూడా చేరకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే చాలా బాగా నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మనము ఇంట్లో సాంబారు ఇడ్లీలోకి ఒకలాగా, పొంగల్లోకి ఒకలాగా చేస్తూ ఉంటాము. అలా చేసినప్పుడు అన్నంలోకి ఈ సాంబారు చాలా సప్పగా ఉంటుంది. ఈ విధంగా కానీ మనం సాంబార్ అనేది చేసుకున్నాం అనుకోండి, ఇడ్లీలోకి, పొంగల్లోకి, రైస్లోకి, చపాతీలోకి, ప్రతి దాంట్లో కూడా టేస్టీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ దీనికి పప్పు నానబెట్టుకోవాలండి. దాని తర్వాత టమోటో, ఇంకా కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని 2 గ్లాసులు నీళ్లు పోసేసి ఇంకైతే ఉడికిచ్చేసుకోవాలి. పప్పుని ఉడికిచ్చేసుకొని బాగా రుద్దేసేయాలండి. రుద్దేసిన తర్వాత ఆనియన్స్, ఒక మిర్చి, ఇంకా మన ఇంట్లో ఏమేమి కూరగాయలు ఉన్నావో అవన్నీ వేసేసుకోవాలి. ఈ పప్పులో గ్యాస్ పైన పెట్టి ఉడికించాలన్నమాట. దాని తర్వాత కొంచెము చింతపులుపు వేయాలండి. చింతపులుపు వేసేసి దాని తర్వాత కూరగాయలు అన్నీ ఉడికిపోయిన తర్వాత ఇలా పోపు పెట్టేసుకున్నాం అనుకోండి, అదిరిపోయే సాంబారు రెడీ అయిపోతుంది. ఉప్పు వేసేసుకుంటే అన్ని వాటిల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది ఈ సాంబారు.
ఇది
ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీ అందరికీ. మరొక టిప్ వచ్చేసండి, రాత్రిపూట సింక్ అనేది ఈ విధంగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఆ హోల్లో నుంచి మనకి కాక్రోచెస్, చిన్న చిన్న ఈగలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అలా మనకి బయటికి రాకుండా ఉండాలి అంటే కొద్దిగా న్యూస్ పేపర్ తీసుకొని ఆ న్యూస్ పేపర్ పైన కొన్ని నీళ్ళు అయితే చల్లుకోవాలండి. చల్లుకున్న తర్వాత దీనిని తీసుకెళ్ళి మనము ఆ సింక్ హోల్స్ ఉంటాయి కదండి, దాంట్లో అయితే పెట్టేసేయాలి. నైటు మనం పాత్రలన్నీ కడిగేసాము, సింక్తో ఇంక పని లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి పెట్టేసామనుకోండి, మనకి ఇంకా ఎలాంటి బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు ఇవన్నీ రావన్నమాట. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, మనము అన్నం ఉడికిస్తున్నా కూడా, అంటే కుక్కర్లో కాకుండా నార్మల్గా అన్నం వంపుతూ ఉంటాం కదండి, అలా ఉడికించినా కూడా ఒక్కొక్కసారి అన్నం బాగా ముద్దయిపోతుంది అనమాట. అలా ముద్దవ్వకుండా బాగా పొడి పొడిలాడుతూ అన్నం అనేది రావాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి. అన్నం వంచేసిన తర్వాత మనము సిమ్లో పెడుతూ ఉంటాం కదండి, అలా సిమ్లో పెట్టకుండా 3 సెకండ్స్ హైలో పెట్టండి. అప్పుడైతే మనకి టపటప అని సౌండ్ వస్తూ ఉంటుందన్నమాట. ఆ సౌండ్ ఆగిపోయినప్పుడు మీరు గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఇంకైతే మనకి అన్నము పొడి పొడిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే సూపర్గా వర్క్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఒక గ్లాస్ వరకు నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. దాని తర్వాత ఒక పాత్ర తీసుకొని హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నానండి. కొంచెం సాల్ట్, ఒక స్పూను రవ్వ కూడా వేసాను. కొద్దిగా ఇంకా ఆయిల్ కూడా ఇందులో వేసేసి గ్యాస్ పైన పెట్టేసి ఈ నీళ్లు బాగా మరిగేంత వరకు మరగనిస్తూ ఉన్నానండి. ఇది బాగా మరిగిపోయింది అనుకున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి మనము ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నాం కదండి, ఆ ఒక గ్లాసు గోధుమ పిండి ఇందులో అయితే వేసేసుకోవాలి. దాని తర్వాత గరిటెతోనే మనము అటు ఇటు దీన్ని ఇలా మిక్స్ చేసేసేయాలండి. మిక్స్ చేసేసి ఒక 5 నిమిషాలు అయితే ప్లేట్ పెట్టేసి క్లోజ్ చేసేయాలన్నమాట. ఇలా మూత పెట్టడం వల్ల పిండి అనేది ఇంకొంచెం సాఫ్ట్ అవుతుంది. 5 నిమిషాల తర్వాత మూత అనేది తీసేసి పిండిని మొత్తంగా ఈ విధంగా అయితే కలిపేసేయాలండి. మీకు ముద్దకి రాలేదు అంటే కొంచెం వాటర్ చల్లుకుంటూ కూడా మనము ఈ విధంగా ముద్దగా అయితే చేసుకోవచ్చు. నాకైతే అవసరం లేదు. ఒక గ్లాస్ పిండికి అర గ్లాస్ నీళ్ళు తీసుకుంటే సరిపోతుందండి. మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ పిండిని బాగా మనము చేతితో కలుపుకోవాలి మెత్తబడేంత వరకు. దాని తర్వాత పిండిని ఈ విధంగా పిండిలో అద్దుకొని మనం ఇంకా నార్మల్గా చపాతీలు చేసుకుంటాం కదండి, అదేవిధంగా చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే పెద్దగా చేసుకోవాలండి చపాతీ అనేది. పెద్దగా మనకి ఎంత వస్తుందో అంత చపాతీ రుద్దుకున్నాం అనుకోండి, మనము కొంచెము వెరైటీగా చేస్తున్నాం అనమాట. చూడ్డానికి స్పెషల్గా ఉంటుంది. అంతేకాదు ఇలా కానీ పిల్లలకి చేసి ఇచ్చారనుకో, సమోసాలాగా ఉన్నాయి పూరీలు అంటూ ఇంకా 4 ఎక్కువే తింటారు. ఇప్పుడైతే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఒక చాకు తీసుకొని మీరు ఇలా 4 విధాలుగా కట్ చేసేసుకొని కూడా మీరు డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. లేదు పిల్లలకి కొంచెము స్పెషల్గా వాళ్ళకి చిన్న చిన్నవంటే చాలా ఇష్టం కదా, అలా చేయాలి అనుకుంటే ఇంకా దాని మధ్యలో కూడా కట్ చేయొచ్చు, అది కూడా ఇంకా బాగుంటుంది. ఇంటికి వచ్చిన వాళ్ళకి స్నాక్స్ లా కూడా చేసి పెట్టచ్చండి. మనకి పూరి అనేది ఇలా చేయడం వల్ల ఎక్కువసేపు పొంగినట్టే ఉంటుందన్నమాట. చేసిన వెంటనే అలాగా పొంగిపోయి ఉండిపోదనమాట. ఎక్కువసేపు ఉబ్బుకొని ఉంటాయి పూరీలు. అంతేకాదు పిల్లలకైతే ఇంకా ఇష్టంగా తింటారు. ఇది చాలా ఎక్కువగా ఉబ్బుతుందండి. మనం ఇందులో రవ్వ వేసాం కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా పూరీలు ఎంత చక్కగా వస్తున్నాయో. ఈ విధంగా ట్రై చేసి చూడండి, పూరి అయితే చాలా అంటే చాలా చక్కగా వస్తుంది. నచ్చితే కానీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, పెద్ద చపాతీని అయితే మనము రుద్దుకోవాలి. దాని తర్వాత ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్తో ఈ విధంగా అయితే రౌండ్ షేప్తో చపాతీని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఈ చపాతీలని మనము తీసుకెళ్ళి ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదండి, ఆ ఇడ్లీ కుక్కరు మనము నీళ్లు వేసి ఉడకబెడతాం కదా ఇడ్లీని, సేమ్ అదేలాగా ఇలా పెట్టేసి స్టీమ్ పైన ఈ చపాతీల్ని ఉడికించుకోవాలండి. తొందరగానే ఉడికిపోతాయి అన్నమాట. దాని తర్వాత ఇలా స్టీమ్ అయిన ఈ చపాతీల్ని ఒక జిప్లాక్ కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే 2-3 రోజుల వరకు కలర్ మారకుండా ఫ్రెష్గా ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చపాతీ కావాలంటే చపాతీ చేసుకోవచ్చు, పూరి కావాలంటే పూరి చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. ఎవరైనా మనకి పిల్లలు స్నాక్స్ కావాలి వెంటనే అన్నప్పుడు అట్లా మనము పూరి ఏదైనా చేసి ఇచ్చేసామనుకోండి, వాళ్ళు ఎంచక్కా తింటారు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.